వెళ్ళండి బాయ్, వెళ్ళండి. ఎందుకు అందరు అందరినీ రమ్మను.
ఇక్కడ కొద్దిగా ఆగి ఇక్కడ బోరింది కదా, ఇది మొత్తం ఇట్లా అయింది.
ఇది కాలు, అది కూడా
అర్థమైంది కదా కొంచెం మేము
దొడ్డు ఉంటుంది.
శ్రీదేవి సరే మీరు ప్లీజ్ వెళ్ళండి. సరిపోతుంది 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 సరిపోతుంది. ఇదలో
తీసుకోటి నుంచి ఫోటో ఫోటో.
ఏం చేసినావా రాజు అంటే పులిని దొరకవచ్చిన
పెద్దదాంతో
చూసినా వెనుక అన్నయ్య అన్నయ్య చెప్పు. నేను ఇక్కడ చేన్ల ఇది పోచమ్మ దగ్గర ఉన్న రా అన్న, అటు నుంచి రైట్ సైడ్ రోడ్ ఉంటుంది, సీదా రా, స్ట్రీట్ రా.
సరే
అదే దగ్గరనే బైక్ తోటి రావచ్చు, బైక్ తోటి రా. అవునా, బైక్ తోటి రా.
यहाँ पे तुम्हारा हाथ ऐसा रखे तो कहाँ से आता है? यहाँ से यहाँ आता ना, ये फिंगर टू फिंगर ऐसा लेते हैं,
ये उंगली से यहाँ तक ऐसा लगाओ, इधर टेप इधर।
అంటే
నీకు ఎట్లా కనిపించి ఎట్లా ఉన్నది?
ఎట్లా ఉన్నది? అంత
ఇట్లా మచ్చలు చుక్కలు చుక్కలు ఉందా? చుక్కలు చుక్కలు ఉందా? లైన్స్ ఉందా?
ఫేస్ మీద చుక్కలు చుక్కలు బ్లాక్ కలర్ the, అక్కడక్కడ బ్లాక్ బ్లాక్ ఉన్నది.
చారలు ఉన్నాయా? చుక్కలు ఉన్నాయా? అట్లా
ఇంకొకరు కూడా చూసిండు సార్, సందీప్ ఇంకొకరు కూడా చూసిండు. నేను చూసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు వచ్చి చూసి వెళ్ళిపోయిండు.
ఇట్లా ఉందా?
లేదు సార్.
ఇట్లా ఉందా?
ఇట్లా లేదు, ఇట్లా హలో ఇట్లా సేమ్ ఇట్లానే ఉంది.
ఇట్లానే ఉంది. మీరు అందరూ మేమే తోటల ఎవరు ఇక్కడ మనం ఉంటారు భయ్.
వెళ్ళిపోండి,
వాళ్ళని ఫోన్ చేసి పిలిపించుకోండి. నేను అనౌన్స్ చేపిస్తున్నా, కానీ మీరు కోఆపరేట్ చేయాలి మాకు.
ఊర్లో కూడా అనౌన్స్ చేసిండ్రు.
అనౌన్స్ చేసి మీ- మన మీ ఎక్కడన్నా తోటలో ఎవరన్నా పత్తి చేనులలో కానీ ఎక్కడన్నా మన వాళ్ళు ఉంటే వాళ్ళని వెంటనే రప్పించుకోండి. మళ్ళీ మేము చెప్పేదాకా ఎవరిని కూడా పత్తి చేనులలో కానీ తోటలకు పంపించకండి, ఓకేనా? కొంచెం మీరు వెళ్ళండి ప్లీజ్. మీరు వెళ్తే అది డిస్టర్బ్ కాదు. అది ఈ టైం దానికి రెస్టింగ్ టైం, ఇది రెస్ట్ తీసుకున్న టైం ఇది. మనం ఎక్కడన్నా దా- అనుకోకుండా దగ్గరికి పోయినాం అనుకోండి, ఏమన్నా జరగవచ్చు. ప్లీజ్ వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్.